నీలాదేవి గోదాదేవి నీకు వందనం అమ్మా మంగళం. హారతి చేకోని మమ్ము ఆదరించవే. నీలాదేవి గోదాదేవి నీకు వందనం అమ్మా మంగళం. హారతి చేకోని మమ్ము ఆదరించవే. ఆదిలక్ష్మి అంశమున వెలసినావుగా వల్లి నాయకమ్మ నీకు వందనములు. వటపత్ర సాయి కృష్ణమూర్తిగాను వలచిన నీలాదేవి గోదాదేవి నీకు వందనం అమ్మా మంగళం. హారతి చేకోని మమ్ము ఆదరించవే. ముప్పది దినములు నీవు నోము నోచియు అతి భక్తితోను వ్రతము సలిపినట్టియు పంతంబు తోడ హరిని నీవు పెండ్లి ఆడినా నీలాదేవి గోదాదేవి నీకు వందనం అమ్మా మంగళం. హారతి చేకోని మమ్ము ఆదరించవే. నీదు సోయగములు చూడ ముద్దులొల్కెను నీ సంభాషణలు మాకు వేడుకాయను. శ్రీ చూడి కుడుత వేగ నీకు జోహారు చేతును. నీలాదేవి గోదాదేవి నీకు వందనం అమ్మా మంగళం. హారతి చేకోని మమ్ము ఆదరించవే.